శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 13వ రోజు. కార్తిక మాసం 13వ రోజు నర్మదా నదిలో స్నానం చేసి బ్రహ్మహత్యా పాపం వంటి పాపములు తొలగించుకోవడం. స్నానం. ఎవరికైనా అవకాశం ఉంటే కార్తీక మాసంలో నర్మదా నదికి వెళ్ళాలి. 13వ రోజు నర్మదా నదిలో స్నానం చేయాలి. దర్శనం మాత్రం చేత మానవులను పవిత్రం చేసే పరమ పవిత్రమైన నది నర్మదా. పద్మపురాణంలో నర్మద యొక్క గొప్పతనం ఉంది. కార్తీక మాసంలో 13వ రోజు నర్మదలో స్నానం చేస్తే బ్రహ్మహత్యా పాపం వంటి పాపములు కూడా తొలగిపోతాయి. పూర్వకాలంలో అవకాశం ఉన్నవారు నర్మదా నదికి వెళ్ళేవారు. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో ఒక చెంబుడు నీళ్లలో పసుపు కుంకుమ కలిపి గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని సంకల్పం చెప్పుకొని శ్లోకం చదువుకొని ఆ నీళ్లను బకెట్ నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే నర్మదా నది స్నాన ఫలితంతో సమాన ఫలితం మనకు వస్తుంది. దానం. కార్తీక మాసం 13వ రోజున ఒత్తుల కట్ట దానం, కన్యాదానం, నర్మదా స్నానం, నర్మదా బాణలింగ దానం చేయాలి. గోశాలలో గోవుకు పోషణకు కావలసిన సంపద ఇవ్వాలి. పూజ. కార్తీక మాసం 13వ రోజు గోవును పూజించటం మహాపుణ్యం. ఈరోజు భక్తి శ్రద్ధలతో గోశాల దగ్గరికి కానీ ఇంట్లో ఉన్న గోవు దగ్గరికి కానీ వెళ్ళాలి. ఆవు కాలి గిట్టలకు పసుపు కుంకుమ బొట్టు పెట్టాలి. దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. అది కూడా దూడతో కలిపిన ఆవులు పూజించాలి. త్రయోదశి నాడు ఆవును పూజిస్తే అటువంటి వ్యక్తులు భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన మహా ఫలితం పొందుతారు. పూర్వం గౌతమ మహర్షి ఈనబోతున్న ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన భూప్రదక్షిణ చేసిన పుణ్యం వచ్చి అహల్య ఆయనకు భార్య అయింది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో త్రయోదశి నాడు గోపూజ చేయడం చాలా గొప్పది. గోవుల కోసం కొంత ద్రవ్యాన్ని వెచ్చించాలి. కథ. ఈరోజు వినవలసిన ఒక గొప్ప కథ ఉంది. పూర్వకాలంలో ఒక మహాపండితుడు తీర్థయాత్రలు చేయాలనుకున్నాడు. ఏ తీర్థయాత్ర వలన మోక్షం వస్తుందో అనుకుని ఆయన అన్ని యాత్రలు తిరిగి ఓంకార క్షేత్రం దగ్గరికి వచ్చాడు. నర్మదా నది తీరంలో ఓంకార క్షేత్రం ఉంది. జ్యోతిర్లింగాలలో చాలా గొప్ప జ్యోతిర్లింగం ఓంకార అమరేశ్వరం. ఇక్కడ నర్మదా నదికి అటూ ఇటూ రెండు కొండలున్నాయి. ఒకవైపు అమరేశ్వరుడు, ఒకవైపు ఓంకారేశ్వరుడు ఉంటారు. ఇవి రెండూ దర్శనం చేసుకుంటేనే సంపూర్ణ జ్యోతిర్లింగ యాత్ర ఫలితం వస్తుంది.
ఈ పండితుడు ఓంకార క్షేత్రానికి చేరాడు. ఇంకా 2 కిలోమీటర్లు ఉంది. చీకటి పడింది. అక్కడ ఉన్న ఒక చిన్న పల్లెటూరులో రాత్రి బస చేసి ఉదయాన్నే వెళదాం అనుకున్నాడు. ఆయనకు ఒక చిన్న పెంకుటిల్లు కనపడింది. దాని ముందు ఒక పెద్ద అరుగు ఉంది. ప్రక్కనే ఒక చిన్న గోశాల కూడా ఉంది. పూర్వం ఇళ్ల ముందు అరుగులు ఉండేవి. ఆ అరుగుల మీద బాటసారులు రాత్రిపూట విశ్రాంతి తీసుకుని ప్రొద్దున్నే వెళ్ళేవారు. ఎవరైనా అలసిపోతే కాసేపు కూర్చొని విశ్రాంతి తీసుకుని వెళ్ళేవారు. ఈ పండితుడు ఆ ఇంటి దగ్గరకు వెళ్ళాడు. ఇంటి యజమాని గోవుల దగ్గర పాలు పితకటానికి వెళ్తున్నాడు. ఈ పండితుడు, నేను ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద పడుకుంటాను అని అడిగాడు. ఈలోపు ఆ ఇంటావిడ బయటకు వచ్చి, ఎవరు నువ్వు? ఇక్కడ పడుకోవడం కుదరదు. నువ్వు దొంగవో మంచివాడవో మాకేం తెలుస్తుంది, వద్దు అన్నది. అప్పుడు ఆయన బతిమలాడుకొని, నేను తీర్థయాత్రలు చేయడానికి వచ్చాను, పండితుడిని, ప్రొద్దునే లేచి వెళ్ళిపోతాను అంటే సరే అన్నారు. మీరు నాకు చాలా ఉపకారం చేశారు అని కృతజ్ఞత చెప్పుకున్నాడు పండితుడు. ఇంతలో ఆ ఇంటి ఆయన కాలకృత్యాలకు వెళ్ళవలసి వచ్చింది. కొడుకును పిలిచి, నువ్వు పాలు పితుకు, నేను బయటకు వెళ్తాను అన్నాడు. కొడుకు వచ్చాడు. పండితుడు చూస్తుండగా ఆవు దూడను ఆవు దగ్గరకు విడిచిపెట్టాడు. ఆవు దూడ ఆత్రం కొద్దీ పాలు త్రాగటానికి వెళుతూ ఆ కొడుకు కాళ్ళు తొక్కింది. వాడికి ఒళ్ళు మండిపోయి చేతిలో ఉన్న కర్రతో ఆ దూడను బడబడా చితక్కొట్టి నెత్తురు కారేలా కొట్టి తీసుకువచ్చి స్తంభానికి కట్టివేశాడు. ఆ రోజు కార్తీక శుక్ల ద్వాదశి, తెల్లవారితే త్రయోదశి, 13వ రోజు. ఆవు కన్నీరు పెట్టుకుంది. ఆ కుర్రవాడు పాలు తీసుకుని లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆ ఆవు మానవ భాషలో మాట్లాడింది. అప్పటిదాకా మానవ భాష మాట్లాడలేదు. అవి మామూలు ఆవులు కావు, శాపవశాత్తు భూమి మీదికి వచ్చిన పవిత్రమైన గోవులు. కాలు త్రొక్కితేనే ఈ రకంగా చితక్కొట్టాడు. నిన్ను చూస్తూ ఏమీ చేయలేక అల్లాడిపోయాను నాయనా అని ఆవు బాధపడింది. ఈ ఇంటి యజమానికి ఏమాత్రం జాలి, దయ, కరుణ లేదు. వీడు పరమ పాపాత్ముడు. ఈ పాపాత్ముడిని శిక్షిస్తాను. నన్ను నది దగ్గరకు తీసుకువెళ్ళటానికి కట్లు విప్పుతాడు. నాతో పాటు నీ కట్లు విప్పి నదికి కడగటానికి తీసుకువెళ్తాడు. అప్పుడు కట్లు విప్పగానే ఆ దుర్మార్గుడిని కొమ్ములతో ఒక పోటు పొడిచి తొక్కి చంపేస్తాను. ఆవులను హింసించిన పాపాత్ములను క్షమించకూడదు అంది. అప్పుడు ఆవుదూడ, అమ్మా, ఇప్పటికే ఏ పాపాలు చేశామో తన్నులు తింటున్నాము. ఇతను బ్రాహ్మణుడు, అసలే బ్రహ్మహత్యా పాపం మహాపాపం కదా అనింది. ఏమైనా సరే పాపాత్ములను శిక్షించాల్సిందే అంది తల్లి ఆవు. ఒకవేళ బ్రహ్మహత్యా పాపం వస్తేను అంది ఆవు దూడ.
బ్రహ్మహత్యా పాపం ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసు అనింది తల్లి ఆవు. రేపు కార్తీక మాసం 13వ రోజు బ్రహ్మహత్యా పాపం తొలగించుకునే శక్తి నాకు ఉన్నది అన్నది ఆవు. పండితుడు విన్నాడు. అది ఏమిటో చూద్దాము అనుకున్నాడు. రేపటి వరకు ఇక్కడే ఉంటాను అనుకున్నాడు. ఇంటి యజమాని, నేను పొరుగురు వెళ్తున్నాను, ఈ పూట ఆవులను ఆవు దూడలను నర్మదా నదికి తీసుకువెళ్ళి స్నానం చేయించి తీసుకువచ్చి కట్టివేయి అని కొడుకుకు చెప్పాడు. యజమాని కొడుకు ముందుగా రాత్రి కొట్టిన దూడను, తర్వాత ఆ తెల్ల ఆవును విప్పాడు. ఆ తెల్ల ఆవు కట్లు విప్పటంతోటే క్రోధంతో అమాంతం వాడిని ఎత్తి కింద పడేసి కొమ్ములతో పొడిచి నిమిషమాత్రంలో చంపేసింది. ఆ కుమారుడి తల్లి పరిగెత్తుకొచ్చింది. ఈలోపు వాడు చనిపోయాడు. ఆ గోవు నల్లగా అయిపోయింది. ఆవు దూడ పరిగెత్తుకుంటూ పారిపోయాయి. సిద్ధంగా ఉన్న పండితుడు ఆవు వెంట పరుగు పరుగున వెళ్ళాడు. ఈ ఆవు ఓంకార క్షేత్రం దగ్గర నర్మదా నది తీరంలో రేవు ఉంది. వెళ్ళి నర్మదలో దూడతో సహా దూకింది. నల్లగా అయిన ఈ ఆవు కాస్త స్వచ్ఛంగా పాల నురగల తెల్లగా బయటకు వచ్చి దూడతో సహా పారిపోయింది. అప్పుడు ఈ పండితుడికి ఆశ్చర్యం కలిగింది. ఈ భూమండలం అంతా తీర్థయాత్రలు చేద్దామని వచ్చాను. ఇప్పుడు నా కళ్ల ముందు విచిత్ర దృశ్యం కనపడింది. బ్రహ్మహత్యా పాపం వలన నల్లగా మారిపోయిన ఈ ఆవు నర్మదా నదిలో దూకగానే స్వచ్ఛమైన తెల్లని పాలనురగ వంటి రంగు ధరించింది. దీనికి కారణమేమిటి అనుకుంటూ ఉండగా అప్పుడు ఆకాశవాణి అన్నది, ఈ పండితుడు జ్ఞాని కనుక నిరంతరం తీర్థయాత్రలు చేస్తాడు కనుక బ్రాహ్మణ భక్తి కలిగి ఉన్నాడు కనుక అతని సందేహం తీరుస్తూ ఇలా అంది. నాయన విప్రోత్తమ, యాత్రల కోసం బయలుదేరిన నీకు నేనే ఈ దృశ్యం కనబడేలా చేశాను. ఈరోజు నదులలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అందున కార్తీక మాసం 13వ రోజు పరమ పవిత్రమైన నర్మదా నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య వంటి మహాపాపాలు తొలగిపోతాయి. ఎన్ని జన్మలెత్తినా ఈ పాపాలకు ప్రాయశ్చిత్తం అంటే అంత తేలిక కాదు. ఎంత దుర్మార్గుడైనా బ్రాహ్మడుని చంపితే అది పాపం. ఒక్కసారైనా గాయత్రీ జపం చేస్తాడు కనుక అటువంటి వానికి పాపం ఉండదని శాస్త్రం చెబుతుంది. బ్రాహ్మడిని హత్య చేయటం మహాపాపం, అలా చేయకూడదు. ఒకవేళ పొరపాటును చేస్తే దానికి ప్రాయశ్చిత్తం కార్తీక మాసం 13వ రోజు త్రయోదశి నాడు నర్మదా నదిలో సంకల్పపూర్వకంగా స్నానం చేస్తే ఇటువంటి పాపాలు తొలగిపోతాయి. వేదాలను తిట్టేవారు, గోనింద గోహత్య చేసేవారు పశ్చాత్తాపపడి లెంపలు వేసుకుని నర్మదా నది దగ్గరకు వెళ్ళి నర్మదా నదిలో 13వ రోజు సంకల్పపూర్వకంగా స్నానం చేస్తే ఆ వ్యక్తికి ఉన్న సకల పాపములు పటాపంచలైపోతాయి. అంత గొప్పది కార్తీక మాసంలో నర్మదా నది స్నానం. ఇప్పుడు నర్మదా నదికి వెళ్ళలేకపోతే మనం ఏం చేయాలి?
నర్మదా బాణలింగం అని ఒకటి ఉంది. దానిని నీళ్లలో ఉంచి ఆ నీళ్లతో స్నానం చేస్తే నర్మదా స్నాన ఫలితం వస్తుంది. ఏలూరు ప్రణవపీఠంలో నర్మదా బాణలింగం ఉంది. ఆ లింగానికి అభిషేకం చేసి ఆ జలాన్ని మనం స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేస్తే అటువంటి వారికి నర్మదా నది స్నాన ఫలితం వస్తుంది. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.